RG 1 area work people sports and games association ఆధ్వర్యంలో మంగళవారం నుండి అంతర్ విభాగాల వార్షిక క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. స్థానిక సింగరేణి స్టేడియం గ్రౌండ్ వేదికగా జరుగుతున్న ఈ పోటీల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి GDK 11 group agent Chiluka Srinivas, personnel manager Kiran Babu ముఖ్య అతిథులుగా హాజరై వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ శారీరక శ్రమను మరచి మానసిక ఉల్లాసం పొందేందుకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. క్రీడల వల్ల పట్టుదల పెరగడమే కాకుండా క్రమశిక్షణ అలవడుతుందని సూచించారు. పోటీలలో పాల్గొంటున్న క్రీడాకారులు అద్భుత ప్రతిభను ప్రదర్శించాలని ఆకాంక్షించారు.
అంటేనే స్పోర్చువల్ స్పిరిట్. స్పోర్చువల్ స్పిరిట్లో మీరందరూ పర్ఫెక్ట్గా ముందు అన్నిటికన్నా ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక ఆట ఆడడానికి వచ్చామంటే గెలవడానికి ఓడిపోవడానికి రెండిటికి తయారైతేనే గేమ్ ఆడాలి. నేను ఎప్పటికీ గెలుస్తా అనుకునేటట్టయితే పక్క నుంచి చూసి మంచి గెలవచ్చు, రోజు గెలవచ్చు. స్పోర్ట్స్లో మనం ఉన్నామని అంటేనే ఓటమిని గెలుపుని రెండింటిని సమానంగా తీసుకునే ఆ స్పిరిట్ కోసం మాత్రమే మనం గేమ్ ఆడతాము. ఎప్పుడైనా గేమ్ గెలవాలా, ప్లేయర్ గెలవడం ఇంపార్టెంట్ కాదు. ఈ స్ఫూర్తితోటి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ స్ఫూర్తిని మనము రగిలించడం కోసం జనాల్లో ఈ పాజిటివ్ నేచర్ని క్రియేట్ చేయడమే ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎంత పెద్ద ఒలింపిక్ మెడల్కి పోయినా 100 గ్రాముల తేడాతోటి మనం మెడల్ పోగొట్టుకున్నాం, తెలుసు మీ అందరికీ. సో ఓడిపోవడానికి తయారుంటేనే ఆడడానికి ముందుకు రావాలి. ఓటమిని జీర్ణించుకోవడం అనేది దీనికోసమే కాదు, మన మాన్యువల్ డే టు డే లైఫ్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్. చాలాసార్లు మనం చూస్తున్నాం, మనం యంగ్ పిల్లలు, నా దగ్గర జీడికెల వెనికల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఓటమిని జీర్ణించుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో స్పోర్ట్స్ గేమ్స్ మనం ఆడేది ముఖ్యంగా దేనికనంటే ఓటమిని జీర్ణించుకునే అలవాటు రావడం కోసం. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా గివింగ్ అవర్ 100% 100% మనం మన గేమ్కి ఇద్దాం. అట్లాగే గెలుపుని ఓటమిని సమానంగా చూడడానికి ప్రిపేర్ అయ్యి మనం గేమ్స్ ఆడదామని చెప్పి ఆ స్పోర్ట్స్ స్పిరిట్ గెలవాలి, స్పోర్ట్ గెలవాలి, గేమ్ గెలవాలి.
ఈ కార్యక్రమంలో RG 1 area sports and games గౌరవ కార్యదర్శి Bangaru Sarangapani, AITUC branch secretary Arelli Posham, CMO AI ప్రతినిధి Kranthi Kumar, area engineer Dasari Venkateswararao, AGM IED Anjaneyulu, environment అధికారి Anjaneya Prasad, personnel manager Ravinder Reddy, DYSC Varaprasad, sports supervisor Ramesh, sports coordinator Santosh Reddy, sports కోచ్లు, అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొన్నారు.